నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం జాలుబాయి తండా గ్రామంలో ఊరు వాడ పిల్ల పెద్ద గొడ్డు గోదా సల్లంగ జూడు స్వామి అంటూ ఐదవ వార్షికోత్సవ బొడ్రాయి పండుగను ఘనంగా జరిపారు. స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని బొడ్రాయి వద్ద ప్రత్యేక పూజలు జరిపారు. స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గ్రామంలో నెలకొని ఉన్న సమస్యలను స్థానికులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. వాటి పరిష్కారం కోసం కృషి చేయాలని కోరారు.
భళిరే భళి భళి బొడ్రాయి పండుగ చరితను వినరమ్మ, భళి భళిరే భళి భళి గ్రామ దేవతల ఘనతను కనరమ్మ.
అష్టదిక్కులలో దుష్ట శిక్షణకు అవతరించనమ్మా, శిష్ట రక్షణకు నిలువు రూపమై నిలిచినాదే అమ్మా.
ఊరు వాడను కాపాడగనడి బొడ్డున వెలసిన బొడ్రాయమ్మకు దండాలోయమ్మ, అమ్మ దండాలోయమ్మ. ఏ బళి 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 బళిరే బళి బళి బొడ్రాయి పండుగ చరితను వినరమ్మ, బళి బళిరే బళి బళి గ్రామ దేవతల ఘనతను కనరమ్మ. అమ్మవారు బొడ్రాయి రూపమున అవతరించినది వినరమ్మ, ఎన్నో తీర్లుగా అన్ని ఊర్లను కాపాడును బొడ్రాయమ్మ. ఊరునుగాచే గ్రామం మేలే, ఏ బాధలు బాపే కష్టాలు తీర్చే
ఈ దేవి రూపమున కొలుచుకున్న మన బొడ్రాయేనమ్మా, భూదేవి గర్భమున ఊరి మధ్యలో వెలసెను చూడమ్మా.
ఆదిశంకరుని అసలు రూప.
సార్ సార్ తండా ప్రజలు ఏం చెప్తున్నారంటే మీరు గెలవక ముందే బిఎల్ఆర్కి జాగ్రత్త తండా సమస్యలు అన్ని తెలుసని మీకు తెలుసు సార్. కానీ గెలిచిన తర్వాత మన తండా సమస్యలు మీరు సార్ దృష్టికి తీసుకెళ్తున్నా తీసుకోలేదు అంటారు. కానీ మా జాగ్రత్త తండల పరిస్థితి ఏంటంటే sir, first number one water problem sir. Number two number two మా జాల్బాయి తండా ఆలగడప రాయనపాలెం ములకల కాడ ఒక లిఫ్ట్ శాంక్షన్ చేశాం సార్. గుంటపోలు గొట్టలపాలెం ముట్టి మార్గం అని అంటారు, కానీ జాల్బాయి తండా ఆలగడప రాయనపాలెం అడుగు ఒకటి లేదంట సార్. ఇది ఒకటి చాలా కరువు ప్రాంతం సార్ మాది కూడా. ఈ ఎండింగ్ లో దామరచర్ల మండలంలో ఒక ఎస్టీ కేటగిరీ ఒక తండాలు ఉన్నాయి సార్. మా మిర్యాలగూడ మండలానికి ఆలగడప కింద ఒకటే తండా ఉంది సార్. ఇది ఇది మీ దృష్టిలో పెట్టుకుని ఇది కూడా సీఎం దగ్గర తీసుకెళ్తే బాగుంటుంది సార్. వెంటనే కన్ఫర్మ్ చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్.
జాల్వై తండలో ఐదవ సంవత్సరం వార్షిక శుభాకాంక్షలు బొడ్రాయి పండుగ జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా జాల్వై తండలో పెద్దలు చిన్న పెద్దలు అందరు కలిసి ఏకమై ఐదు సంవత్సరాలు ఒకసారి పండుగ కంప్లీట్, దీంతో ఐదు సంవత్సరాలు ఎండింగ్ అయిపోయింది బొడ్రాయి పండుగ. అదేవిధంగా జాల్వై తండ బొడ్రాయి ఓపెనింగ్కి బోనాల పండుగకి B L R sir M L A Battula Laxma Reddy ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. అదేవిధంగా మా తండ సమస్యలు ఉన్న ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి మా జాల్వై తండలో ఉన్న వాటర్ ప్రాబ్లం, అదేవిధంగా లిఫ్ట్ గురించి, మూసి లిఫ్ట్ గురించి చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే సార్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇవ్వడం జరిగింది. మీడియా మిత్రులకు, జాల్వై తండ గ్రామ ప్రజలకు బొడ్రాయి శుభాకాంక్షలు.
ఈ రోజున మా తండావాసులం అందరం బొడ్రాయి మహోత్సవం ఐదో ఏట అంటే ఐదవ సంవత్సరం జరుపుకున్నటువంటి శుభ సందర్భంలో మన మిర్యాలగూడ నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత అయినటువంటి ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ఆహ్వాన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా యొక్క తండా వాసుల తరఫున మేము ఒక చిన్న విషయం విన్నవించుకునేటటువంటి విషయం ఏమనగా, మా యొక్క జాలవాయి తండా ములక కాలువ, రాయనిపాలెం, జాలవాయి తండా మూసి పరి పరివాహక ప్రాంతం మాది. కాబట్టి మా ఎమ్మెల్యే గారికి విన్న విన్నవించుకునేటటువంటి విషయం ఏమనగా, మూసి పరివాహక ప్రాంతం ఏంటంటే హైదరాబాదు ఆ సికింద్రాబాదు ఆ ప్రాంతంలో ఏ మాత్రం వర్షం పడ్డా మా మూసి పరివాహక ప్రాంతానికి ఆటోమేటిక్గా వచ్చే మా తరఫున ఎమ్మెల్యే గారు కొట్లాడి మూసి నుంచి మాకు జాలవాయి తండ మూసి నుంచి కరెక్ట్ గా చెప్పాలంటే చిన్న క్యాంపు నెత్తి మీద అంటే మాకు ఒక తండ అంటారు.
ఐదు సంవత్సరాలు సర్పంచ్గా గెలిపించి మమ్మల్ని ఎంతో ఆదరించారు గ్రామ ప్రజలు. వాళ్లకు పాదాభివందనాలు. ప్రతి ఒక్క ఓటరుకు, అన్నలకు, తమ్ములకు, వదినలకు, మరదలు అందరికీ పాదాభివందనాలు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు నాకు సక్సెస్ఫుల్ అయింది. అందరూ సహకారం, మా మిత్రులు కానీ, వార్డ్ మెంబర్స్ కానీ, మళ్ళీ కమిటీ మెంబర్స్ కానీ మొత్తం సహకరించారు. వాళ్ళకు కూడా నాకు హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే ప్రతి విషయాన్ని కూడా చాలా ఇదివరకు ఉన్నట్టు లేదు, మా ఊరు చాలా చక్కగా మారిపోయింది. ఇదివరకు చాలా కాంప్లికేటెడ్ ఉండే ఊరు ఇప్పుడు చక్కగా మారింది. కాకపోతే నీటి ప్రాబ్లం ఉంది, తాగడానికి నీటి ప్రాబ్లం ఉంది. అది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము, వాళ్ళు కూడా సహకరిస్తారు. సాగునీటి కోసం చెప్పారు, అది వాళ్ళు కూడా ఎమ్మెల్యే గారు కూడా సహకరిస్తారని చెప్పారు. అందరికీ నమస్కారం.